నారాయణ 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 నారాయణ.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
108 వైష్ణవ దివ్యదేశికాలలో 90వది బ్రహ్మ కమండలంలోని నీటి చుక్కలు పడిన చోటు, నవగ్రహాలు కొలువైన ఏకైక దివ్యదేశం, మధురా నగరిగా పిలిచే 90 తిరుక్కూడల్. ఈ దివ్యదేశం 4 యుగాలతో సంబంధం కలిగి ఉంది. నాలాయిర దివ్య ప్రబంధం పుట్టిన చోటు, మొట్టమొదట పెరియాళ్వార్లు తిరుప్పల్లాండు పాడిన చోటు, దక్షిణ దేశానికి అధిక ప్రాధాన్యత కలిగిన ఊరు. మూలమూర్తి కూడల్ అళగర్, ఉత్సవమూర్తి వ్యూహ సుందర రాజ పెరుమాళ్, సౌందర్య రాజ పెరుమాళ్, తాయారు మరకతవల్లి నాచియార్, ఉత్సవ తాయారు వకుళవల్లి నాచియార్. విమానం అష్టాంగ విమానం, తిరుకోష్టియూర్లో లాగా మూడంతస్తులలో కొలువై ఉంటుంది ఈ దివ్యదేశం. స్థల వృక్షం పనస చెట్టు, తీర్థం చక్రపుష్కరిణి. కూడల్ అళగర్ ఆలయం మధురైలోని మీనాక్షి అమ్మవారి కోవెల దగ్గరలో ఉంటుంది. స్వామి ఇక్కడ 3 భంగిమలలో దర్శనమిస్తారు. 3 అంతస్తుల ఈ ఆలయంలో క్రింది అంతస్తులో కూడల్ అళగర్గా శ్రీదేవి భూదేవితో కూర్చున్న భంగిమలోను ఆహ్వాన ముద్రతో అభయహస్తంతో ఉంటారు. 20 మెట్లు పైకి ఎక్కి వెళ్ళాక రంగనాథునిలా శయన భంగిమలో దర్శనమిస్తారు. మూడవ అంతస్తులో సూర్యనారాయణన్ మూర్తిగా నిల్చున్న భంగిమలో దర్శనమిస్తారు. తమిళనాడుకే తలమానికమైన ఊరు ఇది. పాండ్యరాజులలో అత్యంత ప్రాధాన్యత కలిగిన ఊరు. ఈ ఊరి అసలు పేరు కూడల్ మానగర్, కదంబనగరం అని కూడా పిలుస్తారు. వైగై నది, కృతమాలా నది కలిసి మాలగా ప్రవహిస్తుంది కాబట్టి దీనికి కూడలూరని పేరు. గుండ్రంగా ఒక మాలలాగా కనిపిస్తాయన్నమాట ఈ రెండు. పుణ్యమైన మధురమైన ఊరు కనుక మధురై అని దివ్యదేశం కొలు ఉన్న ఊరికి పేరు. తిరుపల్లాండు ఇక్కడ ఎందుకు పాడారంటే, పెరియాళ్వారులు ఒకసారి పాండ్యరాజైన వల్లభదేవునికి స్వర్గానికి దారి చూపే అసలైన పరమపదనాథుడు ఎవరా అని అనుమానం వచ్చింది. దాంతో ఆయన ఒక బంగారు చిలకను వేలాడతీసి చాటింపు వేసుకుంటూ మోక్షానికి దారి చూపే అసలైన భగవంతుడెవరో చెబితే బంగారు చిలక దానంతటదే కింద పడిపోతుందని చెప్తూ చాటింపు వేయిస్తారు. ఎంతో మంది వచ్చి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా చిలక అలానే ఉండిపోతుంది. దాంతో కూడల్ అళగర్ పెరుమాళ్ వల్లభదేవుని పూజారి అయిన సెల్వనంబి కలలో కనిపించి శ్రీవిల్లిపుత్తూరులోని పెరియాళ్వారుల పేరు చెప్తారు. దాంతో పెరియాళ్వారులను తీసుకువచ్చి మధురైలోని పాండ్యరాజ ఆస్థానంలో హాజరుపరుస్తారు. దాంతో ఎన్నో పవిత్ర గ్రంథాలు, చారిత్రక రుజువులు, సాక్ష్యాధారాలతో ఒక్క విష్ణుమూర్తి మాత్రమే ముక్తినిచ్చి మోక్షం ఇవ్వగల పెరుమాళ్ అని నిరూపిస్తారు. దాంతో అందరూ ఆశ్చర్యపోయేలా బంగారు చిలక కింద పడిపోయింది. దాంతో ఎంతో సంతోషపడిన పాండ్యరాజు పెరియాళ్వార్లను ఎంతో వైభవంగా ఏనుగు అంబారి ఎక్కించి మధురై అంతా ఊరేగిస్తారు. సాక్షాత్తు కూడల్ అళగర్ పెరుమాళ్ గరుడ వాహనం ఎక్కి ఈ ఉత్సవాన్ని తిలకించటానికి వేంచేశారని చెప్తారు. పెరియాళ్వార్లు తిరుపల్లాండు పాడిన క్షేత్రం అన్నమాట. గరుడ వాహనంపై పెరుమాళ్లను చూసిన ఆళ్వార్లు ఇక్కడ పల్లాండు పాడారు. ఆయన ఏనుగు యొక్క మెడలోని గంటల సవ్వడిని పాసురాలకు శృతిగా చేసి ఉపయోగించారట. ఆయన మొదట 12 పాటలు దివ్య ప్రబంధాలను తిరుపల్లాండు అని పిలుస్తారు. ఈయన మొత్తం 473 పాసురాలను రచించారు. అందుకే తిరుక్కూడల్ పెరియాళ్వార్లు తిరుపల్లాండు పాడిన ప్రదేశం కనుక ఈ ప్రదేశం పరమపదంతో సమానమైనదిగా పూజిస్తారు. ఒకసారి సత్యవర్ధనుడు అనే పాండ్యరాజు కూడల్ అళగర్ గురించి తపస్సు చేసి స్వామి ఆయనకి ఒక చేప రూపంలో కనిపించటంతో ఆ చేప చిహ్నాన్ని పాండ్యరాజ జెండా ముద్రగా చిహ్నంగా పెట్టుకున్నారు. ఆసేతు హిమాచలాన్ని జయించి ఈ జెండాను పాతారట. 4 యుగాల కన్నా ముందు నుండి ఉంది ఈ కోవెల. కృతయుగంలో విష్ణు మానసపుత్రుడైన బ్రహ్మ పరంధాముని అర్చామూర్తిని పూజించాలని ఉందని దేవశిల్పి విశ్వకర్మను ఈ కోవెలను అష్టాంగ విమానంతో నిర్మించమని చెప్పారు. త్రేతాయుగంలో పృథుమహారాజు రథంలో వెళ్తూ ఇక్కడ పెరుమాళ్ళని సేవించుకున్నారు. ద్వాపర యుగంలో అంబరీషుడు పునర్నిర్మించి పూజించారు. మరియు కలియుగంలో పురూరవుడు, ఆయన కొడుకు ఇంద్రద్యుమ్నుడు, ఆయన కొడుకైన మలయధ్వజుడు ఈయనకి పెరుమాళ్తో సాన్నిహిత్యం ఉండేదని ఆళ్వార్లు రాశారు. వీరు కలియుగంలో సేవించారు. ఆంజనేయ స్వామి సిరియ గరుడిని కన్నా పెద్ద విగ్రహంతో ఈ దివ్యదేశంలో మాత్రమే వినయంగా మోకాళ్ళు వంచి నమస్కరిస్తూ కనిపిస్తారు. ఒకసారి పెరుమాళ్ త్రివిక్రమ రూపం దాల్చినప్పుడు ఆయన పాదాలు సత్యలోకాన్ని తాకాయి. అక్కడ బ్రహ్మ ఉన్నారు కదా, పరంధాముని అందమైన పాదాలు చూసి తన కమండలంలోని నీటితో ఆ పాదాలు కడగాలనుకున్నారు. అలా కడిగినప్పుడు కమండలంలోని నీటి చుక్కలు కొన్ని మధురైలో పడి వైగై మరియు కృతమాల నదిగా రూపాంతరం చెందాయి. ఈ అతిపెద్ద ప్రాకారాలపై 108 దివ్యదేశాల చిత్రాలను చూడవచ్చు. కేవలం ఈ ఒక్క దివ్యదేశంలో మాత్రమే నవగ్రహ సన్నిధులుంటాయి. ఈ ఆలయంలో మొదటి అంతస్తులో రామాయణ మహాభారతాలను వివరించే చిత్రాలన్నీ ఉంటాయి. అత్యద్భుత విశాలమైన ప్రాంగణంలో కొలువు తీరిన పురాతనమైన అందమైన అద్భుతమైన తిరుక్కూడల్ అళగర్ పెరుమాళ్ సన్నిధి 108 వైష్ణవ దివ్యదేశాలలో 90వది.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణ.